హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి shopping vlog అండి ఇది వచ్చేసి. ఇంకా నేను శారీ shopping ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా shopping అయితే చేశాను అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా వీడియోస్ని వచ్చేసేసి. ఇక ఇది వచ్చేసేసి సంక్రాంతి పండగ అయిన తర్వాత shopping అండి. అందరూ సంక్రాంతి పండగ ముందైతే చేస్తారు కదా, మేమైతే పండగ వెళ్ళిపోయినాక చేసాము. ఇదే వెరైటీ అండి. మాకు వచ్చేసి పండగకి shopping చేయటం అసలు అవ్వలేదు, ఇంట్లో కొన్ని పనుల వల్ల ఇంకా కుదరలేదన్నమాట. కానీ ఇప్పుడైతే shopping అయితే చేస్తున్నామండి. పండగ వెళ్ళిన తర్వాతే shopping. ఇట్లా అయితే ఉన్నాయి చూడండి. మేము ఇక్కడ వస్త్రలత, విజయవాడ వస్త్రలత అయితే ఉందండి. ఇంకా ఇంకా వస్త్రలతలో shopping అయితే చేసామండి, శారీ shopping అనమాట. ఇంకా పండుగకి వాళ్ళ డాడీకి అయితే పండగ ముందే బట్టలు తీసేసుకున్నారు కదండి, వీడియో అయితే పెట్టాను కదా. ఇక మేము అయితే తీసుకోలేదు, ఇంక ఇప్పుడైతే తీసుకుంటున్నాను అనమాట. వస్త్రలతలో ఒక శారీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి చెన్నై shopping మాల్, ఇక్కడ కూడా వచ్చామన్నమాట. చూద్దామని చెప్పేసి ఇంకేమన్నా కలెక్షన్స్ ఉన్నాయేమో అని చెప్పేసి చూద్దామని వచ్చేసామన్నమాట. ఇక్కడైతే బాగున్నాయండి sarees అయితే, సూపర్ నెట్ sarees. ఇంకా బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చేసి.
ఇది బార్డర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుంది మోడల్, ఎవరికైనా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
అది
ఏదండి ఇదా?
అది
ఇది సేమ్.
ఇవే కాదండి sarees చాలా బాగున్నాయి. ఇంకా మిగతా వెరైటీస్ కూడా చూసామన్నమాట. నేను ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఇవైతే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవే కాదండి, బెనారస్ ఆ టైప్లో కూడా మేము చూసామన్నమాట. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. వస్త్రలతలో ఒక శారీ తీసుకున్నాను. ఇక్కడ చెన్నై shopping మాల్లో కూడా చూసాం కదండి, ఇక్కడ కూడా sarees అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఫ్యాన్సీ ఐటమ్ అంటే బ్యాంగిల్స్ ఒకటి కావాలి, ఇక అందుకని చెప్పేసి బ్యాంగిల్స్ కోసం విజయవాడలో ఫేమస్ షాప్ ఏంటంటే ఇంకా రిఫ్లెక్షన్ అండి. నాకైతే ఈ షాప్లో అయితే చాలా ఇష్టం బ్యాంగిల్స్. ఇక నేను ఎప్పుడు తీసుకున్నా ఇక్కడ రిఫ్లెక్షన్లో తీసుకుంటా అండి. ఐటమ్స్ కూడా బాగుంటాయి, చాలా వెరైటీస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఇంక ఈ షాప్లో వచ్చేసి హెయిర్ పిన్స్ అండి, ఇంకా సైడ్ పిన్స్ ఉంటాయి కదా అవి, ఇంకా శారీ పిన్స్ కూడా బాగున్నాయి. ఇంకా మనం స్టోన్ బ్యాంగిల్స్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ వెరైటీ బాగుంటుందండి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు షాప్లో, అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. ఇంకా బ్యాంగిల్స్ కూడా మనకి అన్ని కలర్స్ కూడా దొరుకుతాయండి. sarees తెచ్చుకొని కూడా కొంతమంది ఇక్కడ బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకొని తీసుకువెళ్తూ ఉంటారు. ఈ షాప్లో ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయండి. నేను కూడా ఇక్కడే తీసుకుంటాను. ఇయర్ రింగ్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా అలాగే వన్ గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇవి వచ్చేసి చిన్నపిల్లలు పెట్టుకునే హెయిర్ బ్యాండ్స్ అండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను క్లక్కర్స్ అయితే తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా క్లిప్లు అండి, స్టోన్ ఉంటాయి కదా క్లిప్లు, అవి అయితే తీసుకుంటున్నాను. నేను వాడే క్లిప్స్ అయితే ఇవే అండి. ఇంకా ఎప్పుడు తీసుకున్నా నేను ఈ షాప్లోనే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఒకసారి ఇక తీసుకుంటాను. వెరైటీ ఉంటుందండి షాప్లో వచ్చేసి, వెరైటీ ఉంటుంది. ఇంకా మనకి బాగుంటాయి స్టాండర్డ్గా కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ ఈ షాప్లోనే తీసుకుంటూ ఉంటాను. ఇక అక్కడ నుంచి బయలుదేరి వస్తుంటే ఇంకా మాకు దారిలో అయితే ఈ thammakayalu అయితే కనిపించినాయి అండి. thammakayalu అయితే కూర చాలా బాగుంటుంది. ఇంక ఇదివరకు అయితే మా ఇంట్లోనే పెంచేవాళ్ళం అండి చెట్టు అయితే, తమ్మకాయల చెట్టు. ఇంకా మేము చాలా మందికి అయితే ఇచ్చేవాళ్ళమి. ఇప్పుడైతే లేదులేండి, కానీ తిని ఉంటే మటుకి తప్పనిసరిగా తీసుకొని వండుకోవాలనిపించిద్ది, అంత బాగుంటుంది తమ్మకాయ. తమ్మకాయ కర్రీలు పెసరపప్పు వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ మోడలే అండి, టేస్ట్ కూడా కొంచెం బాగానే ఉంటుంది. వెల్లుల్లి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మేము వెళ్ళేటప్పుడు చూసాం కదా, కారు అయితే ముందుకెళ్ళిపోయింది. ఇంకా అక్కడ ఆపి మళ్ళీ నేను వెనక్కి వచ్చి తీసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా చిక్కుడుకాయల కన్నా రేట్ ఎక్కువగా పలుకుతున్నాయండి. కేజీ వచ్చేసి నూట ఇరవై రూపాయలంట. ఈ thammakayalu కొంతమందికి తెలియపోవచ్చండి, చా కానీ చాలా బాగుంటుంది కూర అయితే. మేమైతే తీసుకున్నాము. ఇంకా కవర్లు అయితే వేస్తుంది. పక్కన పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి. ఇంకా ఈ ఊర మిరపకాయలు అయితే పనికి వస్తాయంట పచ్చిమిరపకాయలు. ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే ఒక కేజీ తీసుకున్నాను. తీసుకు తమ్మకాయల కర్రీ ఎవరైనా తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కాకపోతే లేతగా ఉండాలి కాయలు, thammakayalu కొంచెం ముదిరినా సరే కూర అయితే బాగోదు మనకి, పీస్ అయితే పీస్ పీస్గా ఉండిపోద్ది అనమాట. మనకి లేతయే కావాలి. ఊరమిరపకాయలంట చూపిస్తుంది అనమాట. ఇక నేనైతే thammakayalu తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను. కారు దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. కారు వచ్చేసి ఎక్కడో ఆపారండి. ఇంకా ఈ కాయలు చూసి వెనక్కి అయితే వచ్చి తీసుకున్నాను.
నేనైతే ఏం తీసుకున్నాను sarees అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అండి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే సపోర్ట్ చేయట్లేదండి చాలా వరకు, కొంచెం చూడండి, చూసి నాకు వీడియోస్కి సపోర్ట్ చేయండి. ముందుగా అయితే లైక్ చేయండి, కొంతమందికి అయితే రీచ్ అవుద్ది లైక్ చేయటం వల్ల. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి, బాయ్.